Hi friends, welcome to our channel. ఈరోజు మనం ponnaganti kurato karappodi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక 5 ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల ధనియాలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న పొన్నగంటి కూరని ఒక 2 గుప్పెళ్ళ వరకు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి మెల్లగా వేయించుకుంటూ ఉండాలి. ఈలోపుగా మనం ఎండుమిర్చి ధనియాలని మిక్సీ పట్టుకోవాలి. ఈ పొన్నగంటి కూర కంటికి చాలా మంచిది. దీన్ని బాగా ఫ్రై చేయకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో కాస్త చింతపండు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కారపొడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ఇడ్లీ దోశల్లో కూడా చేసుకోవాలనుకుంటే పొన్నగంటి కూరని మరి కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు కారపొడి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. కానీ అన్నంలోకి మాత్రం ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.